Hello, hello. Sir, uh, this
One minute mike. ఏ మైక్ ఎవరే ఇక్కడ? ఎ- ఎవరికి ఇచ్చారు?
సార్, గత ముఖ్యమంత్రి ఈ రాజధానిలో ఈ బిల్డింగ్స్ పరిశీలించుంటే ప్రజావేదికను కూల్చేసినట్టు ఇవి కూడా డిమాలిష్ చేసేవాడేమో సార్.
అది దేవుడు కాపాడాడు. ఒక ఉన్మాది బారి నుంచి ఇంకా ఫర్దర్గా కూల్చేయకుండా దేవుడే కాపాడాడు Amaravati ని. అందుకే నేను చెప్పాను, కొన్ని వేల పదహారు వేల గ్రామాల్లో పూజలు చేసి పవిత్రమైన మట్టిని, పవిత్రమైన జలాలను తీసుకొచ్చారు ఇక్కడికి. పార్లమెంటు సాక్షిగా ప్రధానమంత్రి తీసుకొచ్చాడు. మొత్తం ప్రార్థనాలయాలు దేవు దేశంలో విదేశాల్లో నుంచి తీసుకొచ్చాం. పవిత్రమైన వ్యక్తులు పుట్టిన జన్మస్థలం నుంచి కూడా, అంటే స్ఫూర్తిదాయకంగా ఫ్రీడమ్ ఫైటర్స్ అన్ని వాళ్లే కాపాడారు. కాబట్టి మీరు కూడా కష్టపడ్డారు, రైతులు పోరాడారు, దేవుడు దేవుళ్ళు సహకరించారు.
సార్ ఐదు సార్ ఐదు సంవత్సరాల నుంచి ఏదైతే నిర్లక్ష్యానికి వదిలేశారో ఇది దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఆ ఎక్కడ కూడా చెక్కు చెదరల, యాజ్ it ఈస్గా ఉంది. అంటే మన నిర్మాణం కానీ అంతా కూడా బాగానే ఉంది. అన్నీ పూర్తి చేయడానికి దాని టైం బాండ్ పెట్టుకుంటారా? ఒక త్రీ ఇయర్స్ కానీ అలా పెట్టుకుని దానికి.
మీ సజెషన్ ఏంటి చెప్పండి. మిమ్మల్ని కూడా సజెషన్ సార్, అందరినీ సజెషన్ అడుగుతున్నాం. దాన్ని మీరు ఇచ్చే మంచి సూచనలు తీసుకొని ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ పెట్టి we will prepare action plan. Galla పెట్టి ఖాళీ అయిపోయింది, ట్రెజరీలో ఏమి లేదు, డబ్బులు లేదు, అప్పులు విపరీతంగా చేసేశారు. ఇవన్నీ వ్యూలో పెట్టుకొని ఏం చేయాలో step by step work out చేస్తాం. Mike media,
sir, uh, what is going to be fate of Rushikonda Beach Palace? What's going to be, will, will it be uh, quoted as a monument of corruption? Uh, that's uh, that's what's uh, what rumors are coming up.
what is your suggestion? Give me idea.
Sir, you are the C M, sir.
నేను I am the C M, you are the citizen of. నువ్వు ఒక మీడియా రెస్పాన్సిబిలిటీ ఉంది నీకు కూడా. నన్ను అడగడమే కాదు, నిన్ను కూడా చెప్పమంటున్నా. ఏం చేస్తే ఇలాంటి వాళ్ళని శాశ్వతంగా సమాజం నుంచి వెలేస్తామో అలాంటివి ఆలోచించాలి. మీరు ఒకటి ఆలోచించండి, ఇక్కడ డబ్బులు లేవు. ఐదు వందల కోట్ల రూపాయలతో రిషికొండ కొండను కొట్టేసి, రిషికొండ రిషికొండ అంటే ఏంటి? ఋషులు అక్కడ తపస్సులు చేసిన ప్రాంతం అది. అలాంటి కొండని ఎప్పటి నుంచి కూడా మనం చూస్తే, ఇప్పుడైతే ఆధునికమైన పనిముట్లు ఇవన్నీ వచ్చాయి, కానీ ఒకప్పుడు విశాఖపట్నానికి వచ్చామంటే ఈ ఓడలు కానీ ఇవన్నీ ఋషికొండను చూసి గుర్తుపట్టి విశాఖపట్నం వచ్చామనే పరిస్థితి ఉండేది. అలాంటి పవిత్రమైన కొండని ఎన్విరాన్మెంట్లకి విఘాతం కలిగించే విధంగా కొట్టేశారంటే మనం గుర్తుపెట్టుకోవాలి. దాన్ని కూడా అన్ని తప్పుడు డాక్ ఇచ్చారు. అవన్నీ మళ్ళీ నేను మాట్లాడతాం.
Sir, what about Prajavedika?
ఇవి
You have visited Prajavedika and uh, saw the debris there. Are you going to remove the debris and uh, construct, reconstruct the Prajavedika same place, or uh, are you going to make it as a museum?
ఏం చేయాలి నువ్వు చెప్పు. నువ్వు నిన్ను అడిగితే మీరంతా ఏంటంటే నన్ను క్వశ్చన్స్ అడుగుతున్నారు, నేను మిమ్మల్ని క్వశ్చన్స్ అడుగుతున్నా. ఇప్పుడు మీరు మీరు ఆన్సర్ చేయండి నాకు, ఏం చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మా మిత్రుడు ఇచ్చాడు శ్రీనివాస్ ఒక మాట, Amaravati ఉద్యమం పదహారు వందల ముప్పై ఒక్క రోజులు, ఒకటి ప్లస్ ఆరు ప్లస్ మూడు ప్లస్ ఒకటి పదకొండు, అన్ని అంకులు కలిపితే జగన్కు వచ్చిన సీట్లు పదకొండు. అంటే రెండు సరిపోయినాయి. ఇదే దేవుడు రాసిన స్క్రిప్టు, ఇది దేవుడి స్క్రిప్టు. అక్కడికి చాలలేదు. ఈ పదకొండు ఇవ్వడం కూడా కరెక్టా లేదా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, కొన్ని దిక్కల మాకు కూడా కొంతమంది ఇబ్బందులు వచ్చాయి, సరైన క్యాండిడేట్ నిలబడలేకపోయారు. నిలబడింది ఇక్కడ ప్రజలు ఎక్కడికక్కడ ముందుకు వచ్చి ఓట్లేశారు. కొన్ని సమస్యలు ఉన్నాయి. కానీ ఏది ఏమైనా ఇలాంటి వ్యక్తులు రాజకీయాలకు అర్హత ఉందా? ఇది చర్చ జరగాల్సిన అవసరం ఉంది రాష్ట్రంలో.
Sir, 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 people, people are confident that you can complete uh, entire Amaravati construction, rebuild the, complete the buildings and everything. That's why they gave good verdict.
They gave
They gave good verdict, majority of the seats and one sixty-one seats like that.
Majority ఇస్తే అయిపోయింది వాళ్ళ పని, మీ పని అయిపోయిందా?
Yes, sir, we are confident that you can build, uh, complete, complete them.
No, you you are confident. ఎట్లా బిల్డ్ చేయాలో కూడా ఆలోచనలు ఇవ్వండి అందరూ కూడా.
సార్ సార్ ఇప్పటికి రాజధాని నిర్మాణానికి చాలా ఖర్చు అయింది సార్.
సార్, ఒక ప్రశ్న అండి. Amaravati ని నిర్మించలేదు కానీ
ఈ రోజు మీరు మొత్తం విజిట్ చేశారు కదా సార్, అప్రాక్సిమేట్లీ దీని నిర్మాణానికి ఎంత ఖర్చు అవుతుంది, మీరు ఎన్ని రోజుల్లో చేస్తారు?
ఇప్పుడు నిన్ను అడగాలి నేను క్వశ్చన్. నిన్ను నేను నియమిస్తే నువ్వు ఎట్ట కడతావు చెప్పని అడగాలి నేను ఇప్పుడు.
సార్, సీఎం గారు
కాబట్టి క్వశ్చన్ అడగడం చాలా ఈజీ, కానీ ఆలోచించి చెప్పడం చాలా కష్టం.
సీఎం గారు.
నేను ఇంతవరకు ఎంత డబ్బులుంది ఖజానాలో తెలియదు. నిన్నే నేను చూసా. ఆఫ్ బారోయింగ్, ఆన్ బారోయింగ్ రెండు ఉన్నాయి. కొన్ని లెక్కలు చూపించి బారో చేశారు, కొన్ని లెక్కలు చూపించకుండా బారో చేశారు. మద్యం కూడా రాబోయే రోజుల్లో వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి బారో చేశారు. అది కూడా ఎంత బారో చేశారు ఇంకా ఎతకాలి. ఇవన్నీ ఒక్కొక్క ఎక్కడెక్కడ ఉన్నాయో మనకే తెలియదు. ఇప్పుడు మనం చూసాం, ఆఫీసర్లు మొన్నటి వరకు అడ్డదుడ్డంగా సంతకాలు పెట్టిన వాళ్ళు ఎక్కడున్నారో అడ్రస్ లేరు. ఇప్పుడు చాలా సమస్యలు ఉన్నాయి. బట్ ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ చాలా స్పష్టంగా ఇచ్చారు. చాలా మంది నన్ను అడిగారు ఒక మాట, ఇలాంటి క్లిష్టమైన పరిస్థితిలో మీరు ఏం చేయగలుగుతారని అడిగారు ఎలక్షన్ల ముందు కూడా. నేను ఒకటే చెప్పాను, ఏం చేస్తారని మీరు అడుగుతున్నారు, నేను పారిపోవడానికి సిద్ధంగా లేను, ఫేస్ చేస్తా, తప్పకుండా మళ్ళీ రాష్ట్రాన్ని పూర్వ వైభవం తేవడం కోసం పునర్నిర్మాణం వైపు ముందుకు పోతానని చెప్పా. అందుకే నేను అధ్యయనం చేస్తున్నా మీ అందరి ద్వారా. చేసిన తర్వాత Amaravati కూడా ఏం చేయాలో నిర్దిష్టంగా చెప్తాను, ముందుకెళ్తాం.
రాజధాని ప్రాంతంలో భూములు ఏమైనా తాకట్టు పెట్టారా సార్? రాజధాని ప్రాంతంలో భూములు కూడా ఏమైనా తాకట్టు పెట్టారా?
చూడాలి, రికార్డ్స్ అని చూడాలి. సచివాలయం అయితే సచివాలయాలు పెట్టారు, ఇక్కడ సచివాలయం కూడా పెట్టారనుకుంటాను. చూడాలి, ఆ రికార్డు చూడాలి.
సార్.
ఓకే,
సార్ నమస్తే సార్, నా పేరు వేణు, నేను రాజధాని రిపోర్టర్ని సార్. ఒక పన్నెండు సంవత్సరాల నుంచి ఇది రాజధాని కాకముందు నుంచి ఇక్కడ ఉన్నాను. మీరు Amaravati ని చరిత్రగా నిలబెడదామని ఎలా ఉన్నారు, ఈ చరిత్రలో జరిగే కొన్ని కార్యక్రమాలను కూడా అలాగే దిష్టిబొమ్మలాగా అలా ఉంచి మంచిని చెడును చూపించే మా రాబోయే తరాలకు కూడా అలాంటి చూపించే విధంగా ఉంటే ప్రజావేదిక బాగుంటుందని నా ఉద్దేశం సార్.
ప్రజావేదికను అట్నే పెట్టాలంటావు.
అంతే సార్.
ఓకే, నువ్వు ఒక మంచి సజెషన్ ఇచ్చావు. ఎందుకంటే ఇది జపాన్లో కూడా ఏం చేశారంటే, ఏవేవి హిరోషిమా ఒకటి, నాగా నాగసాకి అనుకోండి, నాగసాకి రెండు. సెకండ్ వరల్డ్ వార్లో మొత్తం బాంబులేసి మొత్తం డివాస్టేషన్ జరిగితే కొన్ని డికేడ్స్ అక్కడ పుట్టిన వాళ్ళు కుంటిగా గుడ్డిగా పుట్టారు, పంటలు కూడా రాలేదు, భూములు కూడా ఇది అయిపోయినాయి. అవన్నీ గుర్తుగా రెండు ప్రాంతాలను ఇప్పుడు కూడా అట్లనే పెట్టారు. అంటే దానికి కారణం దాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని మళ్ళీ మనం కష్టపడాలని అనునిత్యం ప్రజలకు గుర్తు చేశారు. ఈరోజు అదే రెండవ ప్రపంచ యుద్ధంలో దెబ్బతిన్నా జపాన్ ప్రపంచంలోనే అగ్రదేశంగా తయారైందంటే ఇలాంటివి చూసి పట్టుదల పెంచుకోవడం. అదే మరి మిత్రుడు ఇప్పుడు చెప్పాడు, ప్రజావేదికను కూడా యాజ్ it is పెడితే చాలా బాగుంటుందని. అది కూడా ఒక మంచి ఆలోచన. Let us see. Okay, mike mike ఒకసారి ఆయనకు.
సార్, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత కూడా సీడ్ యాక్సెస్ రోడ్డు మీద అర్ధరేతులు ఇసుక అక్రమ రవాణా జరుగుతుంది సార్.
Hello hello.
దాని మీద మీరు.
అంటే నేరాలు అలవాటైన వాళ్ళకి ఇంకా కూడా మారలేకపోతున్నారు. ఒకటే చెప్తున్న అధికార యంత్రాంగానికి కూడా, ఏ అధికార యంత్రాంగం ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నారో మళ్ళీ ఎక్కడ లాలూచీలుంటే వదిలిపెట్టండి, ప్రజాహితం కోసం పనిచేయండి. ఒకవేళ రేపటి నుంచి ఎక్కడైనా కానీ మీరు చెప్పింది కానీ జరిగితే తప్పకుండా అధికారులపైన కూడా యాక్షన్, కఠిన చర్యలు ఉంటాయి. డెఫినెట్గా తీసుకుంటా, వదిలిపెట్టను. మీరు కూడా ప్రజల్లో చైతన్యం రావాలి, గట్టిగా నిలదీయండి. ముందు మారిగా బాధితులపైన దాడి చేస్తే ఎట్టి పరిస్థితులు నేను వదిలిపెట్టను. ప్రజాహితం కోసం ఎవరు ముందుకొచ్చి పనిచేసినా వారికి పూర్తిగా అండగా ఉంటాం. మీరేం భయపడాల్సిన పని లేదు.
Amaravati లో ముందుగానే ఈ కార్యాచరణ ప్రణాళిక స్టార్ట్ అవడం కోసం ఏ అయితే ఎక్కువ శాతం బిల్డింగ్లు అరవై డెబ్బై శాతం పూర్తయ్యాయో వాటన్నింటినీ ఇంతకు ముందులాగా పలానా బిల్డింగ్ పలానా శాఖకి అని కేటాయించినట్లు కాకుండా ఏదైతే మనకి మన ప్రభుత్వం నడవడానికి వేగంగా నడవడానికి అవసరమో వాళ్ళకి కేటాయించైనా ఇక్కడ జనసంద్రాన్ని దీన్ని పెంచి త్వరగా amaravati అనేది కార్యాచరణలోకి రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
అదే మొత్తం అదే కదా, మన ఆలోచన కూడా అవే కదా. ఏవేవి తొందరగా అవుతాయి, ఏవేవి అవసరం ఉంటుంది, రెండు కూడా ప్రాధాన్యత క్రమంలో పెట్టుకొని ఎంత తొందరలో పూర్తి చేయాలో పూర్తి చేస్తాం. యాక్టివిటీ కూడా పూర్తి చేస్తాం. ఓకే,
ని ప్రజా రాజధాని Amaravati ని రాష్ట్రాన్ని కాపాడుకోవటానికి ఖండాంతరాలు దాటి ఎన్ఆర్ఐలు అందరూ వచ్చారు సార్. ఈ amaravati కానీ రాష్ట్ర అభివృద్ధిలో ఎన్ఆర్ఐలు ఆలోచనలు, సహాయ సహకారాలు తీసుకుంటే బాగుంటుందని నా సూచన సార్.
తప్పకుండా అందరి సహకారం తీసుకుంటాం, అందరికీ ప్రాధాన్యత ఉంటుంది. వాళ్ళు భాగస్వాములు అయితే welcome చేస్తాం. తప్పకుండా ఇవన్నీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుంటాం. Thank you, thank you అని అంటాం.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే Chandrababu నాయుడే, ఒకే ఒక్క నాయకుడే. గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకడే ఒకడే ఒకడే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.